హాయ్ అండి అందరికీ. మేమైతే రెడీ అయినాము ఇప్పుడు వేరే ఊరికైతే వెళ్ళడం కోసం అని చెప్పి. ఎక్కడికి ఏంటి అని చెప్పి నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు. మేము వెళ్ళేది మటుకు గుంటూరు వెళ్తున్నామండి. ఎందుకు అంటే కనుక ఎప్పుడు ఇంటి దగ్గరే ఉండి ఉండి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. ఇంట్లో పని ఇది అది మొత్తం అంతా అదే సరిపోతుంది తప్పనిచ్చి బయటికి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం. అసలు టైమే సెట్ అవ్వడం లేదు. ఇంక అందుకని చెప్పి మా పిన్ని ఒకటేమైనా రమ్మని పిలుస్తుంది. అక్కడ వేరే గుడి దగ్గరికి అయితే వెళ్దాం రండి అని అయితే పిలుస్తుంది. అందుకని చెప్పి మేము ఇప్పుడు వెళ్తున్నాం. కానీ పిల్లల్ని అయితే తీసుకెళ్ళడం లేదు. పిల్లల్ని ఎందుకు తీసుకురావట్లేదంటే మేము 2 రోజులకే అని చెప్పి అనుకొని అయితే వచ్చాము. తొందర ఏం లేదు, తొందరగా వచ్చేస్తామని చెప్పి వచ్చామన్నమాట. తొందర జాస్తి, 11 గంటలకైతే 10కే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. ఏం చేద్దాం చెప్పండి. రోడ్డు మీద ఈగలు అయితే భలే కరుస్తున్నాయి, అంత పెద్ద పెద్ద ఈగలు ఉన్నాయి. మేము గుంటూరుకి గుడికనే కాదు ఇంకొక పని కూడా ఉందని చెప్పి చిన్న పని అది చూసుకొని వద్దాం చెప్పి వెళ్తున్నాము. మేము ఒక 2-3 రోజులనే టైం పెట్టుకొని అయితే వెళ్ళాము. ఎక్కువ కూడా లేదు, ఒక 2-3 రోజుల్లో పని అయిపు చేసుకొని రావాలని చెప్పి అయితే బయలుదేరాము. కానీ అక్కడ కొంచెం లేట్ అయితే అయ్యేటట్టు ఉంది అని అనుకున్నాం. కానీ అంత లేట్ అవుతుంది అనుకోలేదు. అది ఎందుకు ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకు అంత లేట్ అయింది ఏంటి అనే దాని గురించి. అయితే 11కి ఖచ్చితంగా బస్సు అయితే వచ్చిందండి. 11 నుంచి మాకు టౌన్ దాటేసరికి ఒక 20 నిమిషాలు అయితే టైం పట్టింది. ఇంకా గుంటూరుకి వెళ్ళేసరికి ఖచ్చితంగా కూడాను 4:30 ఆ టైం అయితే అయిపోయింది. అప్పటికి నిద్ర ఫుల్ అయితే అయిపోయింది అనమాట మాకు. మేము అక్కడ బస్ దిగి ఇంకా ఆటో మాట్లాడుకుని అయితే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. బస్సు ఎక్కినామంటే గన నాకు కొంచెం నిద్ర రాదండి. చాలా దూరం ఉంటే గన నిజంగానే నిద్ర రాదు, మేల్కొని ఎప్పుడెప్పుడా అని. ఎందుకంటే ప్లేస్ మారిపోతే దిగి మళ్ళీ కష్టం అవుతుందని చెప్పి మేల్కొని మ్యాప్ పెట్టుకొని అయితే వెళ్తాం మేము. ఇంకా అక్కడ దిగి ఆటో మాట్లాడుకొని అక్కడి నుంచి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చాలా లేట్ అయిపోయింది, నైట్ సరిగా నిద్ర కూడా రాలేదు. బస్సులో అయితే నాకు వాంతికి అయితే వస్తుందండి. అందుకని చెప్పి పడుకుంటా కానీ నిద్ర అయితే పోను, కళ్ళు మూసుకొని అలాగే ఉంటాను. ఇలా మీకు కూడా ఉంటుందా? ఎవరికైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. బస్ అయితే నాకు అస్సలు పడదు, బస్ అని కార్ అని నాకు అసలు పడదండి. వాంతికి అనేది వస్తుంది, లేకపోతే తలనొప్పి, బాగా తలనొప్పి వస్తుంది. అందుకని చెప్పి ఎక్కంగానే నేనైతే ముందు పడుకుంటాను దాంట్లో. అంటే నిద్రపోను, నిద్ర అయితే రాదు. ఊరికే జస్ట్ అలా పనుకో ఉంటే నిద్ర రాదనమాట. ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా టైం అయితే 4:30 అయింది. నిద్ర అసలు సరిగ్గా ఉండడం లేదు. ఇంటి దగ్గర కూడా పని ఎక్కువగా ఉంటుంది. నేను బస్ ఎక్కి ఇంటికి వచ్చేటప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. అప్పటికి కూడా కొన్ని ఇచ్చే వాళ్ళటి ఉంటే ఇచ్చేసే బయలుదేరి వచ్చేసినాను. అందుకని చెప్పి చాలా అలసటగా ఉంది. ఇంకేం చేద్దాం చెప్పండి. ఇంక ఇప్పుడు పడుకుంటే ఇంకా తెల్లారే వరకు ఏం పిన్ని కూడా ఏం లేపదనమాట. నిద్ర లేసేది. నేనైతే మెయిన్ నిద్ర కోసమే వస్తానండి ఈడికి. ఎందుకంటే ఏం డిస్టర్బెన్స్ ఏం ఉండదన్నమాట. ప్రశాంతంగా పడుకొని నిద్రపోవడం.